ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాసుల వారు చాలా క్రూరమైన వారుగా లేదంటే క్రూరమైన మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. మరి పన్నెండు రాసుల్లో ఆరు రాసుల వారు మరి వాళ్ళ వైఖరి, వాళ్ళ మనస్తత్వం క్రూరమైనదిగా ఉంటుందని మరి astrology నిపుణులు అంటున్నారు. కొంతమంది కుర్రాళ్ళు దేని గురించి మాట్లాడుతూ ఉంటారు, వారి ఉద్దేశాలు ఏంటి అసలు అర్థమే కాదు. కొన్నిసార్లు ఇది హింసాత్మకంగా ఉంటుంది. ఈ రకమైన కలతపెట్టే ప్రవర్తన మరియు ప్రవర్తన వ్యక్తి యొక్క తప్పు అయితే కాదు. వారి రాశి చక్ర ప్రభావాన్ని బట్టి వారిని నియంత్రిస్తూ ఉంటుంది వారి రాశి చక్రం. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన, మానసిక లక్షణాలు మరి రాశి చక్రం గ్రహాలచే ప్రభావితం అవుతాయని జ్యోతిష శాస్త్రం అంటుంది. పన్నెండు రాశి చక్రాల్లో ఎంచుకున్న కొన్ని రాశి చక్రాలు మాత్రమే క్రూరంగా లేదా హింసాత్మకంగా కనిపిస్తూ ఉంటాయి. వాటి స్వభావం ద్వారా ఇతరులు అసౌకర్యంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ముందుగా మరి ఆ రాశి చక్రాల్లో తులారాశి. ఈ రాశి చక్రం తరచుగా అయోమయంలో పడుతూ ఉంటుంది. అతను లేదా ఆమె ఉద్దేశం ఇతరులను బాధ పెట్టడం అయితే కాదు, కానీ అతనికి చిరాకు కలిగించే కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఒకే సమయంలో శాంతి ధోరణి వైపు తిరగడం వారికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వారు హింసాత్మకంగా మారిపోయే సూచనలు ఎక్కువగా వీళ్ళ జీవితంలో ఉంటాయి. అంటే ప్రతి చిన్న విషయానికి సీరియస్గా ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటుంది తులారాశి. ఇక కుంభరాశి. ఈ రాశి వారు చాలా కలత పెట్టే రాశి చక్రాల్లో ఒక రాశిగా ఉన్నారు. ఈ రాశుల వారికి మిశ్రమ సంకేతాన్ని కలిగి ఉంటారు. వారు తమ సొంత ఆదర్శాల్లో మంచి వ్యక్తులుగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే వారు వాళ్ళ ఫ్యామిలీలో కానీ, వాళ్ళ లేదంటే వాళ్ళ బంధువుల మధ్య కానీ, లేదంటే వాళ్ళకి తెలిసిన స్నేహితుల మధ్య కానీ చాలా ఆదర్శ పురుషులుగా లేదా ఆదర్శ లేదా ఆదర్శ స్త్రీలుగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఇతరుల విషయంలో మటుకు వీళ్ళు నిగ్రహంగా ఇంద్రియాలను అసలు ఉంచుకోలేరు. తరచు మార్పును చూస్తూ ఉండేవారుగా ఉంటారు. ఇది ఇతరులకు గందరగోళాన్ని సృష్టించేదిగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి చక్రాలు ప్రకృతి ద్వారా మర్మమైనవిగా ఉంటారు. వారు తమదైన రీతిలో తమను తాము వ్యక్తం చేసుకుంటూ ఉంటారు. వారి కోరిక ప్రకారం సంతోషంగా ఎలా పనిచేయాలో వారికి బాగా తెలుసు. వారు అలాంటి పనిని నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఇతరులకు గందరగోళాన్ని సృష్టిస్తుంది. అంటే పని చేయడం మంచిదే కదా అనుకుంటారు, కానీ వాళ్ళకు అనుకూలంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేస్తూ ఉంటారు. అది ఇతరులకు కొంచెం ఇబ్బంది కలిగించే సూచనలు ఈ రాశి చక్రానికి ఉన్నాయి. ఇక మిథున రాశి. ఈ రాశి చక్రం కోరుకునేది కాదు. వారు తమ కోసం కొన్ని ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. మరికొందరు కొన్ని ఆలోచనలు పంచుకుంటూ ఉంటారు. అందువల్ల అవి గందరగోళంగా భావించబడుతూ ఉంటాయి.
ఇక కర్కాటక రాశి. ఈ రాశి చక్రం చాలా శ్రద్ధగల మరియు శృంగార సహచరుడు అని అంటూ ఉంటారు. అతను లేక అత ఆమెకి కమ్యూనికేషన్ కళ అయితే తెలియదు. మరి ఎవరికి తెలుస్తుంది? ప్రజలు చాలా త్వరగా అర్థం చేసుకోలేరు ఈ రాశి చక్రాన్ని. అందుకే అతను లేదా ఆమె గజిబిజి వ్యక్తిత్వం అని నిర్ణయించుకుంటూ ఉంటారు. ఇక ధనుసు రాశి. వారు ఏం చేస్తున్నారో వారు ఎప్పుడూ ఆలోచించలేరు. వారు కూడా నిర్లక్ష్యంగా ఉండాలని నిశ్చయించుకుంటారు. వారు తమ స్వేచ్ఛను ప్రేమిస్తూ ఉంటారు. వారు తమ కళను వెల్లడించినప్పుడు వారు గందరగోళంగా కనిపిస్తూ ఉంటారు. ఇది ఇతరులకు గందరగోళాన్ని కూడా కల్పించే సూచనలుగా ఈ ధనుసు రాశి వారు ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ ఆరు రాశి చక్రాలు ఇతరులకు ఇబ్బందిని కలిగించే క్రూరమైన మనస్తత్వాన్ని కలిగే రాశులుగా ఉంటారని మరి astrology నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో అంటే మీ మెంటాలిటీని బట్టి మీరు చేసే పనిని బట్టి అనుకూలంగా మీకే ఎక్కువగా ఉండాలని కోరుకుంటారు. అది మంచిది కాదని మీరు astrology నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.